హాయ్ అండి, welcome to my channel R S Fashion World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఈరోజు చూపించబోయే మెటీరియల్ చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు రోజుల్లో అయితే దారపుండ మిషన్ ఉంటే చాలు టైలరింగ్ చేసేయచ్చు. ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ ఇంపార్టెంటే. ఒక్క మెటీరియల్ లేకపోయినా కానీ టైలరింగ్ చేయలేని పరిస్థితి అలా ఉంది ఇప్పుడు సిచ్యువేషను. నేను చూపించే అయితే ప్రతిదీ ఇంపార్టెంటే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ థ్రెడ్ పైపింగ్ ఇవి వచ్చేసి ఇవి దొరకడం కొంచెం కష్టమే. అన్ని సైజు థ్రెడ్స్ ఉంటాయి కానీ ఈ సైజు దొరకడం కొంచెం కష్టం. అందుకని చెప్పేసి నేనైతే ఉన్నాయి అప్పుడే బేలో స్టాక్ వచ్చిందని నేనైతే ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చా. ఒక్కొక్క ప్యాకెట్కి నాలుగు వస్తాయి. తొమ్మిది సైజు నెంబర్ అన్నమాట, తొమ్మిది సైజు థ్రెడ్. నేను ఎక్కువ ఇవే వాడతాను, అందుకని చెప్పేసి ఐదు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇంకొకటి మిషన్ ఆయిల్, ఇంట్లో ఒక లీటర్ ఉంది, మళ్ళీ సేఫ్టీగా ఇంకొక లీటర్ అయితే తీసుకో తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే మనం పద్దాక పోలేము రాలేము. మనకి యాభై కిలోమీటర్లు పోవడానికి ఇరవై ఐదు, రావడానికి ఇరవై ఐదు, యాభై కిలోమీటర్లు వెళ్ళాలి. మనం ఏ మెటీరియల్ తేవాలి అన్నా మనకి దగ్గరలో అయితే దొరకడం కష్టం. ఇప్పుడు కొంతమంది లేస్లు అడుగుతున్నారు, మళ్ళీ ఇంతకుముందు మానేశారు, ఇప్పుడు మళ్ళీ కొంతమంది లేస్లు అడుగుతున్నారు. అందుకని చెప్పేసి వెనక హ్యాంగర్స్కి థ్రెడ్ మల్టీ కలర్ ఒకటి తీసుకొచ్చాను, గోల్డ్ ఒకటి తీసుకొచ్చాను. ఇవి రెండు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఇది వచ్చేసి లేస్ గోల్డ్, మనకి ఇంతకు మించి ఏం పెద్ద అవసరం ఉండదు. ఇదేదో సమోసా లేస్ అంట, ఈ లేస్ అయితే తీసుకొచ్చాను ఒకటి. నాకు మెయిన్ ఇంపార్టెంట్ హుక్స్లు అండి. ఇవి మా ఊర్లో ఫస్ట్ వాడింది నేనే, మినిమం పది సంవత్సరాల నుంచి వాడుతున్నాను. చాలా కాస్ట్ ఎక్కువ అయ్యి ఒక్క ప్యాకెట్ వచ్చేసి పదిహేను రూ పాతిక రూపాయలు. ఇవి దొరకడం కూడా కష్టం. చూడండి ఎలా ఉన్నాయో, బంగారం అలా ఉంటాయన్నమాట. బ్లౌజ్ అయినా తుప్పు పట్టి పోతుందేమో కానీ హుక్స్ మాత్రం పోదు, అంత స్ట్రాంగ్గా ఉంటాయి ఇవి. ఈ బాక్స్లో వచ్చేసి పదిహేను ప్యాకెట్లు ఉంటాయన్నమాట ఒక్క బాక్స్. ఇవి దొరకడం కూడా కష్టమే. ఒక్కొక్క ప్యాకెట్ పాతికుంటుంది. హోల్సేల్ షాప్ కాబట్టి రేటు తక్కువ ఉంటుంది. అందుకని నేను ఇవి రెండు బాక్సులు తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్ టూ బై జాకెట్లకి అయితే వాడతాను ఈ ప్యాకెట్. అన్నిటికీ అవైతే వాడను.
మూడు బాక్సులు తీసుకొచ్చేసాను. మెయిన్ దారాలండి ఇవి బాగా దా జాక్ మిషన్కి గట్టిగా ఉండాలి, మనకి మంచిగా ఉండాలి, ఎవరి దగ్గర మాట రాకూడదు. అందుకని చెప్పేసి నేను ఇది ఈ దారాలు అయితే వాడతాను. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను వాడేదైతే ఇవే. నా దగ్గర రెండు బాక్సులు ఉన్నాయి ఫుల్లు. మళ్ళీ కూడా మనకి లేని కలర్స్ అన్నీ తీసుకొని ఏరుకొని ఇలా బాక్సుల్లో ప్యాకింగ్ చేయించుకొని తీసుకొని వచ్చాను అనమాట.
ఎవరో మాట్లాడుతుంటే పెసర్నే ఉందా?
ఇగో ఇదొక బాక్స్. అంటే ఈ బాక్సులు మాత్రమే మారిపోతాయి, దారాలన్నీ అవే. ఇగో చూడండి, మెయిన్ మెయిన్ కలర్స్, నాకు కావాల్సిన కలర్స్ అన్నీ రెండు బాక్సులు ఉన్నాయి ఇంట్లో. కానీ మళ్ళీ లేని కలర్స్ మొత్తం మళ్ళీ ఒక రెండు బాక్సులకి నాలుగు బాక్సులకి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చేసి టేబ్, చాలా రోజులైంది నేను వాడే టేబు, పది సంవత్సరాలు అయింది. అది ఎక్కడ పాడైపోయిందని చెప్పేసి ఒక టేబ్ అయితే తీసుకున్నాను. గమ్ గమ్ బాటిల్ ఇప్పుడు వాడాల్సి వస్తుంది, అందుకని రెండు గమ్ బాటిళ్ళు తీసుకున్నాను. కటర్లు రెండు కటర్లు, రెండు మిషన్ల మీద రెండు కటర్లు ఉన్నాయి. మళ్ళీ రెండు సేఫ్టీగా రెండు కటర్లు అయితే తీసుకొచ్చాను. మనకి కత్తెర ఎంతో కటర్లు కూడా అంతే సేమ్. నాకు ఈ కటర్లు లేనిది పని కాదు అసలు. బాబిన్ కేసులు, బాబిన్ కేసులు రెండు, బాబిన్లు రెండు ఉన్నాయి, ఏడెనిమిది ఉన్నాయి. కానీ ఇంకో రెండు తీసుకొచ్చా. కుట్లిప్పుకోవడానికి సూది బాగుంటుంది. ఇవి కూడా మిషన్కి సూదులు అన్నమాట. మనకి రెడీమేడ్గా వచ్చే ఫ్రాకులు ఉంటాయి కదా, వాటికి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట టోన్స్. అవి వచ్చినప్పుడు మనకి కొంచెం ఎట్లయినా సూదులు ఇరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ వర్క్ చేసిన బ్లౌజులు ఉంటాయి కదా, అవి వచ్చినప్పుడు కూడా అప్పుడప్పుడు తప్పదు సూదులు ఇరిగిపోతూ ఉంటాయి. అందుకని సేఫ్టీగా ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసాను మిషన్ సూదులు. ఇవి వచ్చేసి చేతి పని కోసం ఒక ప్యాకెట్. ఇంకా ఈ క్లాత్ పైపింగ్ కోసం ఒక్కొక్కసారి వేయాల్సి వచ్చింది. ఈ క్లాత్ ఒక మీటర్ తీసుకొచ్చాను.
ఫైనల్గా ఇది మన బిల్లు. ఈ బిల్ ఎంత అయిందో చూడండి. ఈ మెటీరియల్ మొత్తానికి అయిన బిల్ అయితే ఇది. ఈ షాప్ అడ్రస్ అయితే చెప్తాను మీకు. ప్రతిదీ హోల్సేల్గా దొరుకుతుంది. నేను మిషన్లో రెండు కూడా అక్కడే తీసుకొచ్చాను. ఈ మెటీరియలే కాదు, ఇది లేదు అని అనకుండా ప్రతిదీ అక్కడైతే మీకు దొరుకుతుంది.
ఇదిగోండి, నేను మెటీరియల్ తెచ్చే షాపు. ఇక్కడ ప్రతిదీ అందుబాటులో ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి Gandhi Chowk main road, Narasaraopet. Shop పేరు వచ్చేసి new Shri Anjaneya tailoring material. అన్నీ హోల్సేల్. ఇక్కడ ఇది లేదు అనడానికి లేదు, ప్రతిదీ ఉంటాయి, ప్రతిదీ హోల్సేలే. నేను మిషన్లో తెచ్చింది కూడా ఇక్కడే. ఇదంతా చిన్న షాపు, పక్కన పెద్ద గూడెం ఉందన్నమాట. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి. నేనైతే.